గుజరాత్ లో భారీ వర్షాల కారణంగా జనజీవితం అస్తవ్యస్తంగా మారింది. సూరత్, వడోదరాతో పాటు పలు పట్టణాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. సూరత్ నగరంలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇళ్లల్లోకి వరద నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర వస్తువుల కోసం ఉదయం ఇళ్ల నుంచి బయటకు వచ్చిన జనం వరద నీటిలో చిక్కుకున్నారు. భారీ వరద కారణంగా ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోయాయి. మరో 2 రోజుల పాటు సూరత్తో పాటు గుజరాత్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.